నా పేరు శ్రీనాయక్, గుంటూరు జిల్లా ఎస్టీసీఎల్ అధ్యక్షుడిని. తెలుగుదేశం పార్టీ నుంచి రేపు గుంటూరు తూర్పులో నామినేషన్ వేయబోతున్నటువంటి మన young and dynamic leader Naseer Ahmed గారి రేపు నామినేషన్ జరుగుతుంది గుంటూరు తూర్పు నుంచి. రేపు ఉదయం అతని కార్యాలయం నుండి మున్సిపల్ కార్యాలయం వరకు నామినేషన్కి భారీ ఊరేగింపుగా బయలుదేరతాము. కాబట్టి మన తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఓటర్ మహాశయులు కానివ్వండి, పెద్ద ఎత్తున పాల్గొని మన నసీర్ గారికి సంఘీభావం తెలుపుదాం. ఒక పండగ వాతావరణాన్ని సృష్టించుకుందాం. నసీర్ గారిని రేపు ఎలక్షన్లో, రేపు వచ్చే నెలలో జరగబోయే ఎలక్షన్లో 30,000 ఓట్లు పైచిలుకు మెజార్టీ గెలిపించుకొని నసీర్ గారిని మనం గుంటూరు తూర్పుని సుందరీకరణ చేసుకోవడానికి ఉపయోగించుకుందాం అంటానికి నిదర్శనమే నసీర్ గారు మంచి వర్తబుల్ అభ్యర్థి. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుండి కూడా గుంటూరు తూర్పులో ఇన్ఛార్జిగా ఉంటేనే ఎటువంటి సమస్యలపైనైనా పోరాడగలిగిన శక్తి ఉన్నటువంటి నసీర్ గారు గుంటూరు తూర్పులో ఏదైనా కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, ఓటర్లకు కానీ ప్రతి ఒక్కరికి నేను ఉన్నాను, నేను ఉన్నానని చెప్పి, నేను చేసే పని ఉందని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నసీర్ గారే. ప్రతి ఒక్కరి విషయంలో కూడా ఈ రోజుకి కూడా ప్రతి సమస్య వచ్చినా కూడా అతను పెద్ద తలకాల నుంచి నిలబడి మాట్లాడేవాళ్ళు. అతనికి అంత అవగాహన ఉంది, ఒక చదువు ఉంది, ఉన్నతమైన వ్యక్తి. అలాంటి వ్యక్తిని రేపు మనం నామినేషన్ రోజున అతని గెలుపు ఎలా ఉంటుంది అనే దానికి నిరసన కావాలంటే రేపు నామినేషన్ పర్వంలో మనం చేసే కోలాహలము మనం పబ్లిక్ వచ్చే పబ్లిక్ని బట్టే ఉంటుంది. కాబట్టి రేపు నసీర్ గారిని మనం నామినేషన్లో మనం అందరం కలిసి పాల్గొని అందరం జయప్రదం చేసుకుంటున్నాం. నసీర్ గారికి 30,000 ఓట్లు పైచిలకు వచ్చి గెలిచే విధంగా మనం ప్రయత్నం చేస్తున్నాం. కంపల్సరీగా నసీర్ గారు ఎమ్మెల్యే గుంటూరు తూర్పులో జెండా ఎగరవేస్తారు. గుంటూరు తూర్పును అభివృద్ధి చేసుకోవడానికి ఎవరన్నా గట్టి నాయకుడు ఉన్నారంటే ఒక నసీర్ గారు అని చెప్పి మేము చెప్పగలం. ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి అతనితో ప్రయాణం చేస్తూ ఉన్నాం. అతని మనస్తత్వం ఎలాంటిది, అతని వ్యక్తిత్వం ఎలాంటిది, అతని మైండ్ పని అలా పనిచేసే స్వభావం ఎలాంటిది అనేది మాకు బాగా తెలుసు. కాబట్టి ఒక జిల్లా ఎస్టీసీఎల్ అధ్యక్షుడిగా ప్రతి ఒక్క ఓటర్ని ఏంటి కోరుకుంటా ఉన్నాం. రేపు ఈ నామినేషన్ పర్వాన్ని ఒక పండగ వాతావరణం సృష్టించుకుందాం. అందరు కలిసి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ ఒక అన్నలాగా, తమ్ముళ్ళలాగా అందరూ కలిసి అతనికి సహకరించవలసిందిగా, రేపు నామినేషన్ పర్వమే ఒక గెలుపు నాకు నాంది కావాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరు రావాల్సిందిగా అందరినీ కోరుకుంటా ఉన్నాం.